హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, ఆ, Gudivadavari స్ట్రీట్ లో Vanitha shopping complex last shop అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు మనం ఫైనల్ అండ్ లాస్ట్ మంచి మంచి ఆఫర్స్ పెట్టామండి. వన్ డే సెలో Ugadi and Ramzan final offers ఇస్తాం మేడం. ఫస్ట్ ఐటమ్ చూపెట్టేది వారణాసి పట్టు ఫైనల్ ఆఫర్ అన్నమాట. ఈ only Friday and Saturday two days తర్వాత ఇదే చీరలో రేట్ చాలా పెరిగిద్దండి.
okay,
ఇచ్చోండి మేడం, క్లాస్ ఐటమ్.
మంచి ఎల్లోకి రాణి పింక్, అసలు సూపర్ అండి.
ఇవన్నీ వారణాసి ఉప్పాడండి, మీనా బుటాస్, లక్ష బుటా, అన్ని సింగిల్ సింగిల్ శారీస్ ఆఫర్లు వస్తాయి. అంటే ఇవన్నీ ఏంటంటే ఒక్కోటి ఆఫర్లు ఇచ్చారు, డిజైన్స్ సేమ్ డిజైన్స్ అనేది రావు. బట్ ఏంటంటే రేట్ వైజ్ గా మనకి చాలా చాలా అనుకూలంగా ఇచ్చాడు మేడం. ఎందుకంటే యాక్చువల్ ప్రైస్ వచ్చి ఇవన్నీ పద్దెనిమిది యాభై నుంచి రెండు వేల పైన ఉంటాయి మేడం. బట్ ఏంటంటే కంపెనీ వాళ్ళు యాన్యువల్ న్యూ ఇయర్ ని, యాన్యువల్ ఇయర్ ని మనకి తగ్గించి ఇచ్చాడు మేడం. ఇప్పుడు మనం ఇవన్నీ పద్దెనిమిది యాభై రెండు వేలు అమ్మే చీరలో హోల్సేల్ ప్రైస్ గా ఏ సైజ్ తీసుకున్నాను కేవలం అంటే కేవలం ఎయిట్ ఫార్టీ నైన్ కి ఇస్తాం madam.
Eight forty nine.
Yes madam, eight forty nine. చాలా బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి దీంట్లో. వీటిలో లక్ష బుటా కూడా వస్తుంది చూడండి, లక్ష బుటా, లక్ష బుటాలో కలర్స్, ఉప్పాడ కలర్, చాలా హైలైట్ ఐటమ్ అండి అన్ని. స్టాక్ మాత్రం ఫుల్ గా ఉన్నాయి. యాక్చువల్లీ అన్ని రీసెలర్స్ రేట్ అండి eight forty nine, open guarantee అండి. అన్ని పద్నాలుగు పదిహేను వందలు పై రేంజ్ అండి, తక్కువ రేంజ్ ఒక్క చీర కూడా ఉండదండి వీటిలో. ఉప్పాడ
Eight forty nine.
చూడండి ఎంత బాగుందో చీర.
ఎంత క్లాస్గా ఉంది. పడ మీనా బుట్ట. ఏంటంటే ఏ చీరలో మీకు ఫస్ట్ ఏప్రిల్ నుంచి పద్నాలుగు వందలు తక్కువ ఎక్కడ రావండి, గ్యారంటీగా ఇస్తాను మేడం, అంతా గ్యారంటీగా ఇస్తున్నాం.
ఓకే,
ఎందుకంటే ఇది మనకి ఫైనల్ ఆఫర్ రంజాన్ వచ్చింది, ఈ మళ్ళా మళ్ళీ రావండి ఈ రేట్లో. కలర్స్ మాత్రం చాలా ఉన్నాయండి, ఒక నలభై యాభై కలర్స్ వస్తాయండి దాదాపు, forty to fifty colours. Colour అన్ని హెవీ హెవీ క్వాలిటీలు
ఏదైనా ఎయిట్ ఫార్టీ నైన్.
చూడండి. ఇది కూడా లక్ష బుటాలో ఇంకో ప్యాటర్న్. అసలు ఏ చీర మీరు వదలలేరండి, ఎంత గ్యారంటీగా ఇస్తానండి. చూడండి ఎంత హైలైట్గా ఉందో. పళ్ళు వచ్చి ఈ శారీ లాంగ్ ఫ్రాక్స్ కైనా పట్టులంగాలకైనా ఈ శారీస్ ని చాలా బాగుంటాయండి. కస్టమైజేషన్ మాత్రం అసలు ఒక్కటి మించిన ఒక్కటి శారీస్ మేడం. యాక్చువల్లీ ఏంటంటే ఈ శారీస్ బాక్స్ రావు, ఎందుకు బాక్స్ అనేది మనకి కలర్ వైజ్ గా వస్తాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మన దగ్గర సింగిల్ సింగిల్స్ వస్తాయి ఆఫర్ లో. చూడండి ఎంత హైలైట్.
సూపర్ అండి, మంచి వైన్ షేడ్ లాగా వచ్చింది. బా
పర్ఫెక్ట్ వైన్ షేడ్ అండి, కరెక్ట్ గా చెప్పారు మేడం గారు, పర్ఫెక్ట్ వైన్ షేడ్, చాలా హైలైట్ గా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ మేడం, అసలు ఇంత లైట్ వెయిట్ అంటే మీకు ఎక్కడా దొరకదండి ఇంత లైట్ వెయిట్. రాణి colour, yellow colour,
yellow
colours అనేవి చాలా వస్తాయండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, సో చక్కగా దాన్ని ఉపయోగించుకోండి. సింగిల్ శారీ కూడా డెలివరీ చేస్తామండి. చాలా తేనె కలర్, లక్ష బుట్ట. ఓన్లీ టూ డేస్ ఆఫర్ అండి, ఫ్రైడే అండ్ సాటర్డే. ఈ లక్ష బుట్ట ఒక శారీ ఇది కూడా చూడండి, చాలా బాగుంటుంది. చూడండి సూపర్గా ఉంటుందండి అసలు.
సూపర్ అండి, భలే అసలు మెరుస్తుందండి షైనింగ్ అయితే.
ఎందుకంటే ఇది పర్ఫెక్ట్ క్వాలిటీ, పర్ఫెక్ట్ గా రేట్ వాళ్ళు చాలా తక్కువ పెట్టినాం. టూ డేస్ ఇచ్చాడు ఆఫర్ అనేది. ఏ సైజ్ తీసుకో మేడం ఎయిట్ ఫార్టీ. అదే మనం టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకా విశేషంగా రేట్ ఇస్తున్నాం. మాకు కాల్ చేస్తే మేము రేట్స్ అనేది ఫోన్లో చెప్తాం. Pure georgette sarees, sixty gram sarees, ఒరిజినల్ జార్జెట్ అండి. అంటే దీంట్లో పూనం దాని అలాంటి క్వాలిటీస్ రావండి, ఒరిజినల్ జార్జెట్. ఈ శారీస్ కంటే డిజైనర్స్ బ్లౌజెస్ వస్తాయి మేడం.
ఓకే.
ఇట్లా క్యాట్లాగ్ వస్తుంది మేడం. ఇవన్నీ ఎయిట్ పీస్ క్యాట్లాగ్ మేడం. అయితే ఏంటి, ఇవన్నీ మనం మూడు నుంచి మూడు యాభై అమ్మే క్వాలిటీలు అండి. బట్ ఇది కూడా మనం ఇప్పుడు స్పెషల్ రేట్స్కి ఇస్తాం మేడం. ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు మేడం.
తొమ్మిది వందలకి నాలుగు.
Yes madam, designer pure georgette sarees. ఒక్కసారి మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి క్లియర్ కట్ గా చూపిస్తాను. సో మీకు సెట్ వైజ్ గా కావాలంటే సెట్ వైజ్ గా ఇస్తాను. సింగిల్ మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ పడింది.
ఓకే.
Pure georgette photo piece
తొమ్మిది వందలకి నాలుగు చీరలండి. మల్టీ షేడ్ తో చక్కగా డిజైనర్ బ్లౌజ్ అండి. యంగ్స్టర్స్ కి చాలా బాగుంటుంది.
క్లీన్ నీట్ గా పెట్టు.
సూపర్ అండి. ఇవి ఇన్స్టాగ్రామ్ లో చాలా ఎక్కువ ప్రైజెస్ తీసుకుంటున్నారండి. నిర్మలా సిల్క్స్ లో తొమ్మిది వందలకి నాలుగు చీరలండి.
అసలు మీరు క్వాలిటీ ముట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అండి. మీరు అసలు వద్దని చెప్పలేరండి, ఎంత బాగుంటుందండి క్వాలిటీ. ఇది ఒరిజినల్ జార్జెట్ అండి. ఒకవేళ మీ ప్రోడక్ట్ నచ్చిపోతే నేను రిటర్న్ కూడా తీసుకుంటాను, అంత క్వాలిటీగా ఇస్తాను మేడం. ఈ శారీ గురించి ప్రత్యేకంగా చెప్తాను. ఇదిగోండి టోటల్ ఇది కలర్ చార్ట్ ఇలా వస్తుంది మేడం. సారీ లాస్ట్ ఇది ఇదిగో మేడం, వీటిలో కలర్ చార్ట్ వస్తుంది. ఏ కావాలా మనం పికప్ చేసుకోవచ్చు. సెట్ టు సెట్ అమ్మే ఐటమ్ అండి ఇవన్నీ.
ఓకే.
ఓన్లీ ఏంటంటే వన్ డే క్లియరెన్స్ సేల్ వస్తున్నాయి ఇవన్నీ అని మనం ఈ రేట్కి ఇస్తున్నాం. అదర్వైజ్ ఈ రేట్స్ అనేవి చాలా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి ఇవన్నీ.
తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
తొమ్మిది వందలకి నాలుగు, సింగిల్ అయితే two fifty rupees madam. మరి ఇది కూడా ఇవన్నీ మ్యారేజ్ సీజన్స్ ఐటమ్ అండి, ఆఫర్స్ లో ఇస్తున్నాం ఇప్పుడు.
డిజైనర్ పట్టు శారీస్.
ఇది వచ్చి పళ్ళు మేడం, శారీ మొత్తం ఇది వస్తుంది. ఈ శారీ విశేషం అంటే మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే.
మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చి బెల్ట్ మోడల్ ఇచ్చాడు, హిప్ బెల్ట్. యాక్చువల్ ఇవన్నీ తొమ్మిది నుంచి వెయ్యి రూపాయలు ఆరెంజ్ ఐటమ్స్ అండి. ఇవి కూడా మనం మంచి రేట్స్ లో ఇస్తాం మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభైకి ఇస్తాం మేడం.
ఆరు వందల యాభై.
Only six fifty. ఇప్పుడు ఎన్ని హై క్వాలిటీ బ్లౌజెస్, ఒక్క బ్లౌజ్ ఇది మూడు వందల యాభై పైన ఉంటుందండి. జాస్మిన్ పట్టు బ్లౌజ్ మేడం.
ఐటమ్ చాలా బాగుందండి.
అన్ని heavy heavy blouses, heavy heavy works.
చూడండి ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ ఉందో. ఈ బ్లౌజ్ ఒక్కటే ఆరు వందల పైన ఉంటుంది. తలంబ్రాల చీర స్పెషల్లీ బ్రైడల్ వేర్ కి చాలా బాగుంటుంది తలంబ్రాల చీర. ఇంకా కలర్స్ కూడా ఇస్తాను మేడం ఇంట్లో. చూడండి ఇది ఎంత బాగున్నాయో. ఇది ఇంకా చాలా విశేషంగా ఉంది, ఎందుకంటే చూడండి ఎంత హెవీ పీకాక్ బ్లౌజ్ ఇచ్చాడు. చూడండి మేడం, ఇవన్నీ కలర్స్ వస్తాయి మేడం. ఏ శారీ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై. తీసుకునే వాళ్ళకి ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
టెన్ శారీస్ తీసుకుంటే five ninety nine.
Five ninety nine madam. Kuppadam పట్టు మేడం.
డిజైనర్ కుప్పడం పట్టు విత్ పోచంపల్లి.
ఇవి పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇక్కడ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే
ఇవి కూడా ఫైనల్ ఆఫర్స్ ఇస్తాయి మేడం. ఇవన్నీ యాక్చువల్ పన్నెండు వందల నుంచి పదమూడు వందలు అండి.
ఓకే
అలాంటి ఐటమ్ మనం ఇప్పుడు మంచి ఛాలెంజింగ్ రేట్లో ఇస్తాం మేడం. ఏ శారీ అయినా తీసుకోమని కేవలం అంటే కేవలం ఎయిట్ హండ్రెడ్కి ఇస్తాం madam.
eight hundred.
Only eight hundred.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. Nirmala Silks Vijayawada. So చూస్తున్నారు కదా, ఏదైనా ఎనిమిది వందల రూపాయలండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి
ఇవి లాస్ట్ కలర్ మేడం. చాలా క్లాస్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
అండి.
Pure cotton sarees madam, number one quality pure cotton. ఇవన్నీ కడి ప్రింట్ లాగా వస్తుంది, చాలా బాగుంటాయండి బుకింగ్ గా. పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్ ఉంది చూడండి, పళ్ళు వచ్చింది చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి మేడం.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే మేడం క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ వస్తాయి. ఇవన్నీ నాలుగు యాభై ఐదు వందలు ఆ రేంజ్ క్వాలిటీస్ మేడం. ఇవి మన దగ్గర ఉంటాయి. ఇవి కూడా మంచి క్లాస్ రేంజ్ లో ఆఫర్లు ఇస్తాం మేడం. ఇదిగోండి బ్లౌజ్ కేవలం అంటే కేవలం పదకొండు వందలు మూడు ఇస్తున్నాం మేడం.
పదకొండు వందలకి మూడు.
ఇవి కలర్స్ మేడం. ఏ శారీకి ఆ ఫోటో వస్తుంది మేడం. పదకొండు నుంచి మూడు. ఏదైనా సింగిల్ మాత్రం నాలుగు వందలు పడింది madam.
Okay Okay
Cotton sarees madam. Actually ఏంటి కొద్దిగా పెద్ద వయసు వాళ్ళకి చాలా బాగుంటాయి మేడం. అది క్లోజ్ లుక్ మేడం, చిన్న బుటీస్ వచ్చి కొద్దిగా మనకి పెద్ద బెంగాలీ కాటన్ స్టైల్లో ఉంటాయి డిజైన్స్.
అవునవును అవును.
ఇవన్నీ ఏంటంటే మేడం అన్ని యాక్చువల్ బెంగాలీ కాటన్ కొనాలంటే వాళ్ళ ఆరు యాభైలో కూడా మంచి నాణ్యత రావట్లా. ఇది వచ్చి సెల్ఫ్ ప్రింట్ వస్తుంది మేడం పళ్ళుకి.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంటాయి మేడం.
బ్లౌజ్ అటాచ్ వస్తుంది యాక్చువల్గా. ఇవన్నీ బ్లౌజ్ వస్తుంది, అటాచ్ వస్తుంది.
బ్లౌజ్
ఇవన్నీ మేడం ఆరు వందల ఆరు యాభై వచ్చే క్వాలిటీలు. ఇవి కూడా మనం నాలుగు వందల యాభైకి ఇస్తాం మేడం.
నాలుగు వందల యాభై రూపాయలు.
Yes madam.
Okay
ఇలా హోల్సేల్ గా ఎవరికైనా బాక్స్ బాక్స్ కావాలంటే అది కూడా స్పెషల్ రేట్ ఇస్తాం మేడం. దాంట్లో మా కాంటాక్ట్ అవుతే మీకు ఇవన్నీ స్పెషల్ రేట్స్ ఏంటో అన్ని ఇస్తాం మేడం.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ మేడం. రేట్ మేడం మంచి క్వాలిటీ ఐటమ్ మేడం. పళ్ళు అయితే చాలా క్లాస్ ఉంది.
Designer crepe sarees. వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ నుంచి వీడియోస్ వస్తాయి, లేకపోతే రాదు.
ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
షేడ్ కూడా మంచి లైట్ కనకాంబరం లాగా వచ్చింది.
ఇవన్నీ క్వాలిటీ ఐటమ్, సాటిన్ బార్డర్ వస్తుంది మేడం. క్వాలిటీ అయితే చాలా నాణ్యతమైందండి. ఇవన్నీ ఏంటంటే ఆరు వందలు ఆరు యాభై క్వాలిటీస్ మేడం. ఇవి కూడా మనం మంచి క్లాస్ రేంజ్ లో ఇస్తున్నాం మేడం. త్రీ శారీస్ వచ్చి వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం మేడం.
వెయ్యికి మూడు చీరలు.
Yes madam. దీనిలో టూ త్రీ డిజైన్స్ వస్తాయి, పూల్ డిజైన్స్ కూడా వస్తాయి. దీనిలో ఇంకోటి డాన్సింగ్ డాల్ కూడా డిజైన్స్ వస్తాయి మేడం, అది కూడా చూపిస్తాను. ఇదిగో మేడం. చాలా బాగుంటుంది మేడం. వీటిలో కలర్స్ కూడా వస్తాయి.
ఓకే,
ఇది చూడండి.
వెయ్యికి మూడు చీరలు.
Yes madam.
Super అండి.
Linen sarees madam, pure linen sarees, మంచి క్వాలిటీస్ మేడం.
Okay
ఇవన్నీ తొమ్మిది నుంచి తొమ్మిది యాభై ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇవి కూడా మనం క్లాస్ రేంజ్ ఇస్తాం మేడం. కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Four ninety nine.
Super quality అండి ఇవన్నీ. ఒరిజినల్ క్వాలిటీ కంచి బార్డర్స్ అండి అన్నిటికీ. అసలు క్వాలిటీ చూస్తే ఎక్కడ వదిలిబుద్ధి కాదండి, ఎంత బాగుంటాయి క్వాలిటీ. మ్యారేజ్ సీజన్ లో గిఫ్ట్ కూడా చాలా బాగుంటాయండి. డిజైన్స్ అనేది చాలా బాగున్నాయి. టెన్ శారీస్ అబోవ్ అలా తీసుకునే వాళ్ళకి ఇంకా కొద్ది విశేషంగా రేట్స్ ఇస్తామండి ప్రతి దానికి.
ఏదైనా four ninety nine.
Four ninety nine.
Okay.
సూపర్ వచ్చాయండి అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, కలర్, బార్డర్ ప్రతిదీ మారుతూ వస్తుంది అనమాట. కొత్త స్టైల్ బార్డర్స్ వచ్చాయి. ఏదైనా four hundred ninety nine rupees అండి ఓన్లీ.
ఒక డోలా సిల్క్ వచ్చింది దాంతో పాటు. చాలా డిజైన్స్ ఉన్నాయి మనకు, చాలా డిజైన్స్.
సూపర్ అండి అసలు. ఏదైనా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇవన్నీ ఎస్ మేడం.